యెహోషువ ఇశ్రాయేలీలు వినుచుండగా ప్రార్థన చేశాడు. ఇప్పుడు ఈ తాటిగుమ్మి గ్రామ ప్రజలను వినుచుండగా మనం ప్రార్థన చేస్తున్నాం. ఈ తాటిగుమ్మి గ్రామంలో ఉన్న ప్రతి రోగి ఆరోగ్యవంతులుగా మారాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ తాటిగుమ్మి గ్రామంలో ఉన్న ప్రజలు కుటుంబ సమస్యలు తొలగించు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాం. ఈ మైక్ ద్వారా చాలామంది వింటున్నారు. ఆనాడు యెహోషువ ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే ఇశ్రాయేలీలందరూ వింటూ ఉన్నారు. కొంతమందికి డౌట్ రావచ్చు, ఈయన ప్రార్థన ఏమి విజయాన్ని కలిగిస్తుంది అనుకోవచ్చు, ఈ ప్రార్థనకు ఏ జవాబు వస్తుంది అనుకోవచ్చు. అలాగే మన తాటిగుమ్మి గ్రామంలో కూడా ఆ వీళ్ళ ప్రార్థన చేస్తే మనకు మేలు కలిగిద్దా అనుకుంటారు కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే మన కోసం ప్రార్థన చేస్తున్నారు, దేవుడు కార్యం చేస్తాడు అనుకుంటారు కొంతమంది. కొంతమందికి ఏమో విశ్వాసం వస్తుంది, కొంతమందికి ఏమో అవిశ్వాసం వస్తుంది. విశ్వాసం కలిగిన వారు ధన్యులవుతారు, అవిశ్వాసం కలిగిన వారు దరిద్రులు అవుతారు. విశ్వాసం కలిగినటువంటి వారిని దేవుడు బాగు చేస్తాడు, విశ్వాసం లేనటువంటి వారు దేవుడు బాగు చేయడు, అందుకు దరిద్రత వస్తారు. యెహోషువ ప్రార్థన చేస్తుండగా ఇశ్రాయేలీలందరూ విన్నారు. ఏమని ప్రార్థన చేశాడు? చదవండి మాట.
సూర్యుడా,
యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాడు, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
గిబియోనులో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. చప్పట్లు కూడా దేవునికి అర్పించుకుందాం. Praise the lord, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడండి. ఒక నరుని యొక్క మనవి దేవుడు విన్నాడు. యెహోషువ ప్రార్థన విన్న దేవా నా ప్రార్థన వినుమయ్యా అని నీవు ప్రభుని అడగాలి. చూడండి యెహోషువ ఏమని, సూర్యుడా నీవాగు, చంద్రుడా నువ్వు నిలిచిపో అని ధైర్యంగా విశ్వాసముతో దేవునికి మొరపెట్టాడు యెహోషువ. అలాంటి ధైర్యం మనకుందా? ఉండాలి. అలాంటి ధైర్యం లేకపోతే వ్యర్థమే, అలాంటి విశ్వాసం లేకపోతే శూన్యమే. కొంతమంది కుల క్రైస్తులుగా ఉంటారు, కొంతమంది మత క్రైస్తులుగా ఉంటారు, కొంతమంది జన్మతర క్రైస్తులుగా ఉంటారు, కొంతమంది ఆచార క్రైస్తులుగా ఉంటారు. వీరి ప్రార్థనలు వ్యర్థమే, వీరి ప్రార్థనలు శూన్యమే. ఏంటంటే ఆదివారం గుడికి వెళ్ళాం వచ్చాం, ఇలాంటి ప్రార్థనలు దేవుడు వినడు. వినడని మీకు మీరు ఎలా చెప్పగలరయ్యా అని అనొచ్చు. చూడండి, సుంకరి ప్రార్థన విన్నాడే కానీ పరిసయ్యుడి ప్రార్థనకు జవాబిచ్చాడా? ఇవ్వలేదు. మన ప్రార్థన ఎలా ఉండాలి? సుంకరి ప్రార్థనలాగా ఉండాలి. పరిసయ్యుడి ప్రార్థనలాగా ఉండకూడదు. పరిసయ్యుడి ప్రార్థనలాగుంటే శూన్యం, వ్యర్థం. మన ప్రార్థన సుంకరి ప్రార్థనలా ఉండాలి. సుంకరి కన్నీరు కార్చాడు, సుంకరి రొమ్ము కొట్టుకొని రోదన చేశాడు, సుంకరి తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఈనాడు పాపాన్ని ఒప్పుకునేవారు లేరండి, కప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఎవరైతే పాపాన్ని ఒప్పుకొని ప్రార్థిస్తారో దేవుడు వారి ప్రార్థన వింటాడు. మన ప్రార్థన ఎలా ఉండాలమ్మా? సుంకరి ప్రార్థన వలె ఉండాలి. సుంకరి ప్రార్థన విన్నా దేవా.